అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం. ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన ఐఆర్ డిఏ బకాయిలు మరియు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ముఖ్య ప్రకటనలు వచ్చేసాయి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోను అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గత ప్రభుత్వం విధ్వంసం అయితే చేసింది. ఆ పరిస్థితులను అధిగమించి రాష్ట్ర ప్రగతిని సాధించేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan కృషి చేస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జీకే గార్డెన్స్లో శనివారం సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం రమేష్ కుమార్ అధ్యక్షతన జరిగిన మహాసభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన తర్వాత తమ సంఘం జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకుని సభ్యత్వాల నమోదు ప్రారంభించామన్నారు. ఇప్పటి వరకు కూడా డెబ్బై ఆరు శాతం మంది ఉద్యోగులు సభ్యత్వాలు తీసుకుని సంఘాన్ని మరింతగా ప్రోత్సహించారని తెలిపారు. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ప్రధానంగా ఉద్యోగస్తులకు పెండింగ్ బకాయిలు, డిఏ బకాయిలు, ఐఆర్లు ప్రకటిస్తామని హామీ ఇవ్వడం తదితర అంశాలపై చర్చించడం కూడా జరిగింది. ఈ డిఏ బకాయిలు, పెండింగ్లో ఉన్నటువంటి ఇతర బకాయిలకి సంబంధించి సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి అంటే ప్రభుత్వం ఒక ప్రణాళికలను అయితే సిద్ధం చేసుకుని దాని ప్రకారంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. పరిస్థితిని బట్టి సమస్యల పరిష్కారానికి కాల వ్యవధి పెట్టుకోవాలన్నారు. అలాగే పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఇప్పటికే ఉద్యోగులు పదిహేడు నెలలుగా నష్టపోవడం జరిగింది. సో యాక్చువల్గా పన్నెండో పీఆర్సీ అనేది జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు అవ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు అమలు చేయలేదు. సో వేతన సవరణకు సంబంధించి కూడా కమిషన్ వేయడంలో న్యాయబద్ధంగా విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తిని నియమించాలని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు కోరడం జరిగింది. సభకు హాజరైన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులకు పలు సమస్యలతో కూడిన వినతి పత్రాలు అందించడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ, డిఏ బకాయిలు, ఐఆర్లపై ఈ విధమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఉద్యోగులకి సంబంధించి బకాయిలు అయితే క్లియర్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన అప్డేట్స్.